Akhil Akkineni Akkineni family నుండి థర్డ్ జనరేషన్లో హీరోగా తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటుడు. సింద్రీలో తన క్యూట్నెస్తో ఫిదా చేసిన అఖిల్ ఆ తర్వాత అఖిల్ అనే మూవీతో హీరోగా పరిచయం అయ్యారు. ఇప్పటికే 5 సినిమాలు అయితే చేశారు. కానీ ఏది కూడా అఖిల్ కి సూపర్ హిట్ అందించలేకపోయాయి. ఏజెంట్ తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న అఖిల్ త్వరలో లెనిన్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అఖిల్ కి లాస్ట్ ఇయర్ నవంబర్ లో జైనబ్ తో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ కపుల్ ఈ జూన్ 6న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ రోజు బ్రహ్మ ముహూర్తంలో నాగార్జున గారి ఇంట్లోనే వీరి వెడ్డింగ్ వైభవంగా జరిగింది. వారం రోజుల ముందు నుండే పెళ్లి హడావిడి మొదలైనప్పటికీ ఫొటోస్ అయితే బయటికి రాలేదు. అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ కి సంబంధించిన కొన్ని ఫస్ట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో నూతన వధూవరులిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లి బట్టల్లో అఖిల్ జైనబ్లు అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఈ వెడ్డింగ్ కి సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఆ ఫొటోస్ చూసిన వారు అఖిల్ జైనబ్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.